మండల కేంద్రంలో రేణిగుంట వాస్తవ్యులు అంకం నానాజీ మూడవ వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు, తెలుగునాడు Medical and Health Employees Union జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మురళి, విజయలక్ష్మి దంపతుల ఆధ్వర్యంలో రేణిగుంట పంచాయతీ పారిశుధ్య కార్మికులు, ఆశా వర్కర్లు, సచివాలయం సిబ్బంది ఇలా 150 మందికి గురువారం మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. సర్పంచ్ నగేశం చేతుల మీదుగా అన్నదానం చేసి తండ్రి జ్ఞాపకార్థం టిఫిన్ బాక్సులను అందజేశారు. కుటుంబ సభ్యులు రమణ, చేతన్ సాయి, సాయి సుమంత్, అజయ్ పాల్గొని వారి చేతుల మీదుగా భోజనం ప్యాకెట్లను పంపిణీ చేశారు. ముందుగా సర్పంచ్ నగేశం మురళి దంపతులను శాలువతో సన్మానించారు. ఈ సందర్భంగా మురళి మాట్లాడుతూ మనకు కనిపించే దైవాలు తల్లిదండ్రులని అన్నారు. తన తండ్రి జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం ఇలాంటి ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలని తాము సంకల్పించామని తెలియజేశారు. అందులో భాగంగా నిత్యం మనకు సేవ చేసే పారిశుధ్య కార్మికులకు తన వంతు సహాయంగా టిఫిన్ బాక్స్ అందించి భోజనం పెట్టామని తెలిపారు. మునుముందు కూడా ఏదో ఒక సేవా కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
వాళ్ళ నాయన చనిపోయిన దానికి ప్రతి సంవత్సరం ఎంత మురళి భార్య అయితేమి, వాళ్ళ కొడుకులు అయితేమి, వాళ్ళ బ్రదర్స్ అయితేమి, ప్రతి ఒక్కరు తండ్రి అందరూ కలిసి వాళ్ళ నాయన కోసం ప్రతి సంవత్సరం మా యొక్క వర్కర్స్ ప్రతి సంవత్సరం భోజనం పెడతాము. వాళ్ళు ఎంతో సంతోషంతో అందరూ బాగుండాలని మా పంచాయతీ తరఫున అందరూ హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నారు. ఏం మాట్లాడతావా?
సార్ నిలబడి అన్నా ఇటు చూడు.
ఫోటో తీపా నువ్వు, ఫోటో తీ ఫస్ట్.
రాంగ్ లైట్ వస్తుంది, అట్టిస్తాను.